అపార్ట్మెంట్ సెక్రటరీ అంటే ఏదో అనుకున్నాం గానీ వాచిపోతుంది పగలు రాత్రి పనిచేయలేక. ఈ పిల్లగా తోడు ఆడుకున్నంతసేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెల్లిపోయారు. నిద్రబెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేటును పట్టుకుని ఏలబడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడు ఇప్పుడు వచ్చాడేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏంటయ్యా గేట్లోంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకుందారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks ఓయ్, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేనెప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు 50 రూపాయలు జీతం పెంచేస్తున్నాను అంతే.
50 రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏంటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంతే.
కనిపించట్లేదన్నాడా వినిపించట్లేదన్నాడా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా. ఇది అనవసరం అంటే ఏమో స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి?
ఏంటయ్యా వెతుక్కుంటున్నావు ఏంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గెందుకయ్యా బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడెప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యా రా.
వస్తున్నా అండి.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మ్యాన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాని అయితే ఏంట్లేండి,
అబ్బో వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే. అక్కడ దూకుతావేంటయ్యా, స్ట్రైకర్ ఎక్కడుంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టావేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ లేవండి, స్ట్రైకర్ ఇవ్వండి సార్.
ఇదిగో ఇదిగో.
ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో అబ్బో, ఎంతుందన్నమాట.
మరి అదే ఛాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదూ?
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో, కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించాలా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు.
ఏంటండి, నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు దయ వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయటం నాకు తెలిసిపోయిందా.
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలుచుకురానా?
వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లీ మన వాచ్మెనేగా, రేపు ఇక్కడ ఎవరికి చెప్పబాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకు 500 చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో.
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కలు నా డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు ఈయనకి చెవుల్లో పంచేయి, రాత్రి పూట నీ కళ్ళలో మీరు పంచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు, వినొచ్చు. ఏదో ఒకసారి చేతులు కలపండి మీ ఇద్దరు. నాకు కదా మీ ఇద్దరు కలుపుకోండి.
భలే ఉంది. నువ్వు చూసావా? మనిషి తమాషాగా ఉంటాడులే.
ఏ ఒక్క నిమిషం,
ఓకే.
నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పు స్వప్న, ఏం కావాలి?
నేను మిమ్మల్ని ప్రేమించాను. బావా నీ తెలియకముందే ప్రేమించాను.
తప్పుగా ఆలోచిస్తున్నావు.
మా అక్క బతికుంటే నేను ఆలోచించేది తప్పే. కానీ ఈరోజు అక్క లేదు, బాబుకి అమ్మ లేదు. అందుకే వీడికి అమ్మగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను.
నీకేమన్నా పిచ్చా? నీకు విషయం తెలుసా? నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీ ఇంట్లో వాళ్ళందరికంటే నీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. దానికి నువ్వు కోపడ్డావు. అయినా నేను లెక్క చేయలేదు. దానికి కారణం మీ అక్క దివ్య. నాతో ఉన్నంతసేపు నీ గురించి ఎక్కువగా చెప్పేది. నా చెల్లెలు చాలా మంచిది, అమాయకురాలు, దానికి ఏమీ తెలియదు, మీకంటే మంచివాడిని చూసి పెళ్లి చేయాలని చెప్పేది. ఇది కూడా మీ అక్క ఆశే. అందుకే నీ మనసులో ఎవరైనా ఉన్నారని తెలుసుకోవడానికి ట్రై చేశాను. ఆ రోజు బస్టాండ్లో నేను నిన్నే కాదు ఎవరిని ప్రేమించినా నిన్ను అన్నప్పుడు నీ మనసులో ఎవరూ లేరని తెలిసిపోయింది. సో బ్రోకర్ ద్వారా వచ్చిన సంబంధం ఎలా ఉంటుందో ఏమోనని నేనే నీకు సంబంధం తీసుకొచ్చాను.
నేను తీసుకొచ్చిన సంబంధం చాలా మంచి సంబంధం, మంచి పొజిషన్లో ఉన్నవాడు, మంచివాడు. అతన్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అవ్వాలి. అంతేగాని ఇక్కడికి వచ్చేసి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి?
అది కాదు.
చూడు స్వప్న, నీకు ఆ రోజే చెప్పాను, నా మీద ఏమైనా ఆశలు పెట్టుకుంటే మర్చిపోమని. అదే మాట ఇప్పుడు చెప్తున్నాను. నా మాట మనసు రెండు మారవు. వెళ్ళు.
అసలు నీకు బుద్ధి లేదురా. నువ్వు నన్ను అమ్మ అని పిలిస్తేనే కదా మీ నాన్న నా దగ్గర లాక్ అయ్యేది. నీకు కూడా నీ బాబుకున్నంత తెక్కుందిరా.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, 25 years, 25 ఏళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
25 years, 25 ఏళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయం అలా ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే?
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ కానీ ఇండియాకి వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది.
ఏటి సొగరా?
కాదు, ప్రేమ.
ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళు ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి 100 ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మాడక సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
AK-47 ఎదురైనా సరే ఇది నా కథ. మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తా. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు.
చెప్పు. ఎస్.
దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు. వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్ గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day.
నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం.
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి. 5 గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు.
ఓ
ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ 25 సంవత్సరాలు కలవకూడదు. మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా హిందీలో నయ్యని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు.
పోనీ నేను శారీరకంగా కలవకపోయినా దగ్గరగా ఒకరినొకరు చూసుకుంటూ బతకొచ్చు కదా.
చూసుకోవచ్చు, బతకచ్చు. కానీ ఒకే గుమ్మం, ఒకే కంచం, ఒకే మంచం కలిశాయో మిగిలేది ఒకే శ్మశానం. శోభనం వద్దు, మరణమే హద్దు.
పంతులు గారు ఆనాడు పెట్టిన గడువు ఈనాటితో తీరిపోయింది. రేపే మా శోభనం.
ఈ మాత్రం దానికి 25 ఏళ్ళు వెయిట్ చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తున్నాం.
రే ఉంగ ఉంగ కాదురా, అమ్మా అమ్మా అని పిలు. ఏం పిల్లాడివిరా నువ్వు, అదే ఆడపిల్ల. రే ఉంగ ఉంగ కాదురా, అమ్మా అమ్మా అని పిలు. ఏం పిల్లాడివిరా నువ్వు, అదే ఆడపిల్లైతే ఈ పాటికి అమ్మా అని పిలిచేది. మగ పిల్లాడివి, నీకు బుద్ధి లేదురా. అమ్మా అని నన్ను ఒక్కసారైనా పిలిస్తే కదా మీ నాన్న నన్ను పెళ్లి చేసుకునేది. నాన్న
ఆపేసేవే, నేర్పు అమ్మ అనడం నేర్పు.
కాదు నాన్న, బాబు.
ఎవడే బాబు? తప్పంతా నీలో ఉంది, నీ మనసులో ఉంది. మీ అక్క పొరపాటు చేస్తే తప్పంతా దాందే అనుకున్నాను. అదే పొరపాటు నువ్వు చేశావంటే ఈ తప్పు మీది కాదు, నాదే.
లేదు నాన్న, నేను ఏ పొరపాటు చేయలేదు.
ఒక పక్క నీ పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఇక్కడ విడిచేత అమ్మ అనిపించుకోవాలని చూస్తావా? ఇంతకన్నా తప్పు, ఇంతకన్నా పొరపాటు ఇంకేమైనా ఉందా?
నాన్న,
క్షమించండి, మీరు పెద్దవారు. మేము ఆవేశపడితే మీరు సర్ది చెప్పాల్సింది పోయి మీరే ఆవేశపడితే.
చాలు! ఈ మంచితనం నటించే మమ్మల్ని నిలువునా మోసం చేశావు. నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డావు.
సార్, నేను చెప్పేది ఉంటే.
ఏంటో నువ్వు నాకు చెప్పేది? నువ్వు మాయ మాటలు చెప్పకపోతే నా కూతురు నీ వల్ల పడుతుందా? నీ కొడుకు చేత అమ్మ అనిపించుకోవాలని చూస్తుందా? నీలాంటి నయవంచకుని నా గడపలోకి అడుగు పెట్టినటమే నేను చేసిన మహాపాపం. నమ్మించి గొంతు కోసావు కదరా. పోరా, బయటికి పో.
సార్ అది కాదు.
చెప్పేది నీకే. మర్యాదగా బయటికి వెళతావా, మెడ పెట్టుకుని నెట్టమంటావా?
హలో, బయటకి నెట్టే ముందు ఇతను ఎవరో తెలుసుకోండి.
రేయ్, నువ్వేం మాట్లాడుతురా?
నన్ను ఆపకో. ఈయన ఇంత అవమానించిన తర్వాత తలదించుకుని నుంచోవాల్సిన అవసరం నీకు లేదు. నేను చెప్పే తీరుతాను.
నువ్వేంట్రా చెప్పేది?
మీరు ఇప్పుడు ఇసిరేసారే, ఈ బిడ్డ ఎవరనుకున్నారు? మీ మనవడు, మీ పెద్ద కూతురు 9 నెలల్లో మోసి కన్న బిడ్డ. మీరింత అవమానించినా పౌరుషం చంపుకుని నిలబడ్డాడే ఇతనే మీ దివ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త. అంటే మీ ఇంటి అల్లుడు. అల్లుడు కాబట్టే మీ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించాడు. ఇప్పుడు పెళ్లి కూడా చేయాలనుకుంటున్నాడు. లక్షలు ఖర్చు పెట్టి మీ కొడుకు ఇంజనీరింగ్ సీట్ సంపాదించి పెట్టాడు. భవిష్యత్తులో మీ కుటుంబానికి ఏ లోటు రాకూడదని ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాడు. ఎవడో స్టూడెంట్ ఇవన్నీ ఎందుకు చేస్తాడండి? మీ అల్లుడు కాబట్టే చేశాడు. ఏంటమ్మా అలా చూస్తున్నారు? అల్లుడున్నాడు, మనవడున్నాడు, కూతురు ఎక్కడా అని చూస్తున్నారా? కన్న బిడ్డ బతికుండగానే పిండం పెట్టాడు కదమ్మా ఈ తండ్రి. ఈయన ప్రేమతో పెట్టిన నాలుగు మెతుకులు తినటానికి తను ఎప్పుడూ వెళ్ళిపోయిందమ్మా. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీ ఇష్టం, ఎన్ని కర్మలు చేసుకుంటారో చేసుకోండి, ఎన్ని పిండాలు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇంకా ఎందుకు ఇక్కడ నిలబడ్డావు? చదువు జ్ఞానాన్ని పెంచుతుంది. అందరికీ చదువు చెప్పి చెప్పి ఈయనకున్న జ్ఞానం ఎప్పుడో పోయిందిరా. రే, కన్న కూతురు బతికుండగానే కర్మ చేసిన ఆయన అల్లుని తీసుకుని నెత్తి మీద పెట్టుకుంటాడు అనుకుంటున్నావా? అసలు ఎలాంటి మనుషులతో అనుబంధం పెంచుకోవాల్సిన కర్మ నీకు లేదురా. పద.